చూడండి ఎంత బాగుంది. Hi friends, welcome to Telugu latest all A to Z vlog.
Hi friends, welcome to Telugu latest all A to Z vlog.
చూడండి ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి ఏమిటి చెప్పు మనం.
చూడండి, ఈ రోజు వీడియో వచ్చేసి ఏమిటంటే మేమైతే మా చెరువు కాడికి అయితే వెళ్తున్నాం.
అక్కడ వచ్చేసి రియల్ తామర పూలు ఉంటాయి, మనకు రెడ్ కలర్లో ఉంటాయి కదా, ఆ తామర పూలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
lotus,
ఒకసారి మీకు చూపిద్దామని అయితే మా చెరువు దగ్గరికి అయితే వెళ్తున్నాము. కానీ అందులో వాటర్ ఉన్నాయా లేవా అనేది తెలియదు. మేమైతే దూరం చూసాం, ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళి చూస్తాం. మరి అవి అక్కడ మనకు దగ్గర నుంచి చూపించే వీలవుతుందా వీలు కదా అయితే తెలియదు. మనను లక్కీ కూడా చూద్దాం డాడీ అన్నారు, అందుకే ఇప్పుడైతే వెళ్తున్నాం. అలాగే మీరు కూడా అందరు చూస్తారు కదా, రియల్ తామర పూలు అంటే దాదాపుగా బాగా చెరువులలో ఉండవు, కొన్ని చెరువులలోనే ఉంటాయి. వైట్ తామర పూలు అయితే చాలా చెరువులో ఉంటాయి కదా మనం. అవి అయితే ప్రొద్దున 9, 10 అయిందంటే అవి ఇట్లా దగ్గరికి ముడుచుకొని పోతాయి.
lotus.
అదే రెడ్ తామర పూలు అయితే ఇప్పుడు ఈవినింగ్ అయితే మేము ఇప్పుడు 5:30కి అయితే వెళ్తున్నాం, ఇప్పుడు కూడా పూసే ఉంటాయి అవి అయితే. అవునా? ఇప్పుడు ఆ రెడ్ తామర పూలు వేటికి ఉపయోగిస్తారు? కొన్ని దీపావళి అప్పుడు ఉపయోగిస్తారు. తర్వాత లక్ష్మీదేవతకి చాలా ఇష్టమైన పూలు ఆ తామర పూలు. లక్ష్మీదేవత ఇలా కూర్చొని ఉంటుంది కదా రెడ్ కలరు, సేమ్ అవే పువ్వులు అన్నట్టు. అక్కడ ఎన్ని ఉన్నాయో ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్ళి అయితే చూపిస్తాం. ఓకేనా, వెళ్దామా?
Okay, let's go.
ఇప్పుడైతే మేము మా ఆటోలో అయితే వెళ్ళేస్తున్నాం. మనం అయితే ఎక్కైతే కూర్చున్నాడు.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేమైతే చెరువు దగ్గరికి అయితే వచ్చాము. చూడండి, ఇదే మా చెరువు.
అక్కడనైతున్నాయి lotus
మీరు గ్లాసెస్ ఎందుకు పెట్టుకున్నారు?
ఫోటోస్
ఫోటో.
అబ్బా, ఓకే.
ఆహా,
చూడండి, ఇదే చెరువు. ఇప్పుడైతే మేము అక్కడికి వెళ్ళాలి, అక్కడనైతే ఉన్నాయి. చూశారు, అక్కడ చెట్లు ఉన్నాయి కదా, చెట్ల వద్దకైతే వెళ్ళాలి ఇక్కడ నుంచి వెళ్ళైతే. ఓకే, వెళ్దామా?
వెళ్దాం.
manu పా, వెళ్దాం పా.
ఇట్లనేనా?
చాప చాప చాప
ఇట్లానే
పో మెల్లగా, జాగ్రత్త.
చూడండి, ఇక్కడ చెట్టుకు కొన్ని ఈతకాయలు అయితే ఉన్నాయి, చూశారు కదా. పదండి.
ఇది
ఇక చూడండి, ఇక్కడనైతే ఈతకాయలు అయితే ఉన్నాయి ఈత చెట్టుకు.
డాడీ, ఇది డ్యామ్ లాగా కదా,
ఏమంటాం,
ముత్యాల ఇవి.
శంఖం చూడండి. ఇగో ఇది ఊదు లక్కి, ఊదు అందులో ఊదు, manu ఊదు. ఏమైనా సౌండ్ వస్తలేదా?
వస్తలేదు.
మళ్ళీ గట్టి ఊదు. ఇంకా ఇవి ముత్యాలు అవి ఉన్నాయి కదా, అదొకసారి మనం.
తెలుసు.
ఇది
అంటే ఘోరం కష్టం.
చూడండి, ఇందులో అయితే మన సముద్రం దగ్గర అయితే
ఇల్లేమో ఉన్నాయి,
వీటిలలో అయితే ముత్యాలు ఉంటాయి. కానీ ఇక్కడ ఉండవు ఈ చెరువు దగ్గర. వీటిలో పిట్టెలు అన్నీ తింటాయి. లోపల ఒక జీవి ఉంటుంది, ప్రాణి. ముత్యాలు ఉండవు ఇందులో. రాండి.
ఇల్లేమో ఉంది చూడు.
ఓకే, ఇదే మా చెరువు. నీళ్ళు అయితే దగ్గర పడ్డాయి. వ్యూ అయితే చాలా బాగా వస్తుంది కదా. పైన బ్లూ కలరు మబ్బును వాటరు.
Wow daddy photo.
చూడండి చెరువులోనైతే ఎలా ఉన్నాయో వాటర్.
మనం ఫిషెస్ ఆగో ఫిషెస్ వెళ్తున్నాయి కదా. అగ్గో ఫిషెస్,
డాడీ ఇక్కడ అన్ని చేపలు
ఫిషెస్ అయితే ఇట్లా కడపంటి అలా అయితే వెళ్తున్నాయి. అగ్గో అక్కడనైతే రాండి మీరు అట్లా నుంచి.
వెళ్దాం మనం.
చూడండి, అక్కడ అలా కనబడుతుంది కదా తుమ్మ చెట్లది.
అక్కడ చెట్లు ఉన్నాయి కదా, అటు సైడ్ అయితే మా పొలం.
అక్కడైతే మా పొలం. ఇక్కడనైతే వాటర్ ఎంత లోతుంటాయి మనం నిండా ఉన్నప్పుడు, చెరువు నిండా ఉన్నప్పుడు అయితే
ఓ చాలా నాకం
ఇక్కడనైతే ఓ చెట్టు ఉంటుంది కదా, అంత ఉంటది నాకు తెలిసి.
manu అయితే ఇందులో మునిగేస్తాడు. వెనకాల అయితే లొకేషన్ అయితే చాలా బాగుంది అటు బ్లూ కలర్. ఇక మనమైతే చెట్ల దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం.
చూడండి మా క్రికెట్ గ్రౌండ్ కూడా పక్కనే ఉంటుంది అక్కడ.
వచ్చేస్తున్నాం.
మేము ఆడే క్రికెట్ గ్రౌండ్ కూడా దీని అవతల అక్కడ ఉంటుంది. మనమైతే తామర చెట్ల దగ్గరికి అయితే వచ్చేస్తున్నాం కదా.
చూడండి చాలా ఉన్నాయి తామర పూలు.
ఇక్కడనైతే ఒక చేప చనిపోయింది మనం చూడండి ఫ్రెండ్స్.
ఎక్కడ
ఇక్కడనైతే ఒక చేపనైతే అక్కడ చనిపోయింది, చూశారు కదా.
తేలుతుంది పైన,
పైన తేలింది కదా మనం.
చూడండి అక్కడనైతే ఒక చేపనైతే చనిపోయింది, పైన తేలుతుంది.
పైన తేలుతుంది.
చూడండి, ఇక్కడ ఫిష్ అయితే అక్కడైతే ఒకటి చనిపోయింది. ఇంకా దాని పక్కకు కూడా చేపలు బాగానే ఎగురుతున్నాయి.
చాలా ఫిషెస్ ఉన్నాయి ఇందులో.
పదండి వెళ్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే దగ్గరకైతే చేరుకున్నాం. ఇక్కడనైతే ఉన్నాయి చూడండి.
అసలు ఇంత దగ్గర నుంచి నేనైతే ఫస్ట్ టైం lotus చూస్తున్నాను.
చూడండి ఇక్కడనైతే ప్లాంట్స్ అయితే ఉన్నాయి lotus.
చూడండి, ఇప్పుడైతే మనం
అసలు ఈ లీఫ్ మనం దూరం నుంచి అయితే చూస్తాము.
ఇందులో మనం వాటర్ వేసినాం అనుకో, వాటర్ ఆగవు ఇందులో, పాదరసం లెక్క ఇందులో నుంచి కారిపోతాయి. అది మనం తర్వాత చూపిద్దాం. ఇగో మనం
చూడండి
వావ్ lotus చూడండి,
చూడండి అక్కడనైతే ఒక lotus ఉంది.
చాలా అంటే చాలా ఉన్నాయి.
చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఇక్కడ దగ్గరలో ఉన్నాయి, మాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అక్కడనైతే ఒకటి మంచిది ఉంది.
ఇక్కడ చూడండి, ఇక్కడనైతే చాలా అంటే చాలా బాగుంది చూడండి. దాని పక్కన ఇంకోటి ఉంది, ఇంకా అక్కడ ఉన్నాయి ఇట్లా అని చూడండి.
అక్కడ
అన్నీ అవే చాలా అంటే చాలా ఉన్నాయి కదా మనం.
చాలా ఫ్లవర్స్. ఇంకా వెళ్దామా?
ఇగో ఇటువైపు ఉన్నాయి. మేమైతే ఇప్పుడు మనం ఒక రెండు తెంపుదామా? ఇప్పుడు తెంపేద్దామా? ఓకే రాండి ఇటు వెళ్దాం.
చూడండి మేమైతే
అండి ఇక్కడనైతే ఎలా పూసాయో పువ్వులు అయితే చూడండి. ఇక్కడనైతే ఎలా ఉన్నాయో తామర పూలు అయితే ఇలా పూసాయి చూసారా ఎలా పూసాయి, చాలా అంటే చాలా బాగున్నాయి. చూడండి ఇక్కడనైతే ఇలా విచ్చుకున్నాయి చూసారా పువ్వులు అయితే చాలా అంటే చాలా బాగా పూసాయి. చూడండి ఇక్కడనైతే ఎన్ని ఉన్నాయో. ఇక్కడ చూడండి, ఇదైతే టోటల్ పూసింది.
చూడండి
ఇవి రియల్ తామర పువ్వులు ఇలానే ఉంటాయి.
డాడీ, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడనైతే ఒక తామర పువ్వు అయితే తెంపాను నేను.
అటైతే ఒక పిట్ట ఎగిరిపోతుంది.
డాడీ
ఇగో ఇది చూడండి
డాడీగో
ఎంత బాగుందో
మస్తు వచ్చినాయి పువ్వులు, తీసుకో ఇక.
చూడండి. మొగ్గలు అయితే చాలా బాగున్నాయి. కొన్ని పూసినవి ఇలా అయిపోయాయి. ఇక చూడండి, స్టార్టింగ్ ఇలా చిన్నగా ఉంటాయి, తర్వాత ఇలా అవుతాయి. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా అయిన తర్వాత మనకైతే మళ్ళీ ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, ఇలా అయి అయితే ఇలా పూస్తాయి. ఇవైతే కొంచెం గాలికి అలా అయిపోయాయి. ఇక్కడ చూడండి, ఆ మధ్య మధ్యలో ఉన్నాయి చూసారా, అవి అయితే కాయలు. పువ్వులు పూసిన తర్వాతనైతే అవి అలా అవుతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఒక పువ్వు అయితే మా డాడీ అయితే తెంపాడు. ఇప్పుడు ఒక పువ్వు అయితే డాడీ ఉంది, నేనైతే తెంపుతాను.
తెంపేసేయి మనం, అందులో వాటర్ ఉన్నాయి మరి.
ఓకే, ఇంకో పువ్వు అయితే చూడాలి. చూడండి, ఇక్కడనైతే చాలా పువ్వులు ఉన్నాయి.
చాలా అంటే చాలా ఉన్నాయి.
ఇక్కడ కొంచెం దిగుతాం మీకు.
మనం ఏమైంది తెంపవా? చూడండి మన పుష్పాలు అయితే ఎలా ఉన్నాయో
డబ్బింగ్ డాడీ.
చూశారు కదా. మన వాళ్ళైతే ఇక్కడ తెంపడానికి అయితే ట్రై చేస్తున్నారు. మనం తెంపేసాయి.
కొంచెం కష్టమే
ఓకే, manu అయితే అక్క తమ్ముళ్ళు ఇద్దరు కష్టపడి అయితే ఒకటి తెంపేశారు. ఇప్పుడు నెక్స్ట్ నేను తెంపేస్తాను.
3 ఫ్లవర్స్.
డాడీ.
చూడండి ఫ్రెండ్స్, అటు అయితే వెళ్ళిర్రు manu ఉన్న డాడీ. అక్కడైతే డాడీ అయితే తెంపుతాడంట.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే ఒక మొగ్గ ఉంది. మొగ్గ తెంపేసాం.
డాడీ నా పట్టుకుంటాడు.
ఇక్కడ ఒకటి ఉంది.
ఫ్లవర్స్ తెంపు డాడీ.
ఈ మొగ్గలు మనకు ప్రొద్దున ఇవి పువ్వులాగా పూస్తాయి.
వాటర్లో పెడితేనా?
ఆ వాటర్లో పెట్టాలి ఇంటికి తీసుకెళ్ళి.
డాడీ
మనం అయితే ఇక్కడ ఒకటి ఉంది, తెంపేస్తారట.
అయ్యో ఇక్కడ నీళ్ళు ఉన్నాయి
వాటర్ ఉన్నాయి అటు.
కొంచెం,
ఇంకొక అడిగే అటు.
ఇక్కడ వాటరే ఉన్నాయి.
ఓకే నేను తెంపుతా. manu ఇట్రా. ఓకే ఇప్పుడు తెంపేస్తున్నా.
ఓ ఇద్దరు కలిసి అయితే అమ్మా చాలా పెద్దగా ఉంది స్టిక్ అయితే.
చూడండి
manu తెంపినా కానీ చిన్న చిన్నగానే ఉన్నాయి.
చూడండి ఎంత పొడుగు మానవ అంత హైట్ అవుతుంది. ఇక్కడ ఇంత హైట్ ఉంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది పుష్పం. చూసారా వాడిపోకుండా ఎలా ఉందో. రియల్ తామర. అబ్బా స్మెల్ అయితే మస్తు వస్తుంది ఇదైతే.
డాడీ
ఇక్కడ లొకేషన్ కూడా చాలా బాగుంది అసలు.
చూడండి ఫ్రెండ్స్,
చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇన్ని ఫ్లవర్స్ అయితే తెంపాము. 4 ఫ్లవర్స్ ఉన్న 2 మొగ్గలు.
రేపైతే మనం దేవుని దగ్గర అయితే పెట్టేద్దామా, అవి పెట్టేసి మొక్కేద్దామా. లక్ష్మీదేవత కంటే చాలా ఇష్టం ఆ పువ్వులు వచ్చేసి.
చూడండి
వాటర్ వస్తున్నాయి.
ఓకే ఇంకా అటు వెళ్దామా, అటు ముందుకు వెళ్దామా?
ఇంకో మొక్కనైతే తెచ్చాను.
పదండి మరి.
చూడండి ఫ్రెండ్స్, మాకు ఈ పువ్వులు చూస్తూనైతే చాలా బాగా అనిపిస్తుంది.
చాలా బాగుంది. ఇంక ఇక్కడ చల్లగా కూల్గా అండ్ ఈ లొకేషన్ నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. చూడండి,
చూడండి ఫ్రెండ్స్, ఈ ఆకులోనైతే వాటర్ ఆగాయని చెప్పినాం కదా, ఇప్పుడైతే టెస్ట్ చేస్తాం.
టెస్ట్ చేస్తున్నాం.
ఇక్కడనైతే వాటర్ అయితే ఉన్నాయి. అక్క దగ్గరికి
ఓహో చూడండి ఫ్రెండ్స్, అసలు కొంచెం కూడా ఆగుతలేవు.
ఇంకో కొన్ని పోయి కొంచెం పైకి పట్టుకో, లాగేటట్టు పట్టుకో. ఆగో చూడండి
అసలు వాటర్ తోటి అసలు సూపర్ ఉంది ఫ్రెండ్స్. ఓ
అవన్నీ ఎట్లా అవుతున్నా. మనం పోయి ఇంకో పోయి.
బబుల్స్ లాగా అనిపిస్తుంది.
ఆగో అది తడుస్తుంది అసలు.
అగో చూడండి ఫ్రెండ్స్, అస్సలు తడవడం లేదు. మొత్తం వాటర్ అసలు దీనికి అతుక్కుంటేనే అతుక్కుంటలేవు. ఓ వావ్, మస్తు అనిపిస్తుంది.
సూపర్ ఉంది కదా ఆకు. అందుకే ఆ ఆకుల మీద వాటర్ అసలే ఆగవు వర్షం పడినా కానీ.
ఎందుకే
నైట్ పడ్డది కదా అందుకే ఆగలే. ఓకేనా, మీరు ఈ టేస్ట్ కూడా చూశారు కదా ఎట్లా ఉంది. ఇప్పుడు వీటితో కొన్ని ఇస్తారాకులు ఉంటాయి కదా, ఇస్తారాకులు అప్పట్లో ఆకులు ఇస్తారులు వేసినప్పుడు ఈ ఆకులని తీసుకొచ్చి వేసేవాళ్ళు తెలుసా.
సూపర్ ఉంది.
మరి చారు పోసి తాగేదా? చారు పోసి తాగేదా?
అంటే అప్పుడు ఎండుతాయి కదా, ఎండబెట్టి వేసేవాళ్ళు. <laughs> చారు వత్త పోతుంది.
చూడండి, ఇదైతే నేను ఇంటికి తీసుకుపోతా.
ఓకే వెళ్దామా?
వెళ్దాం.
వెళ్దాం.
ఓకే, మా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి.